Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుందండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తుందండి. ఈ తేదీ నుంచి అయితే అందరూ కూడా కొత్త పెన్షన్లు అయితే వస్తాయండి. ఎగ్జాక్ట్లీ మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటే కనుక మీకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది నాలుగు వేలు కావచ్చు, లేదంటే కనుక ఆరు వేలు కావచ్చు, పదిహేను వేలు కావచ్చు, మెడికల్ పెన్షన్ అనేది పదివేలు కానీ పదిహేను వేలు కానీ మీరైతే పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఈ విధంగా కనుక మీరు అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకైతే పెన్షన్లు అయితే వస్తాయండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు అయితే మారుస్తుందండి. ఈ మారుస్తున్నటువంటి మార్గదర్శకాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చెప్తానండి. అసలు ఎవరెవరికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వస్తాయని కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ అయితే అందిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పుడు దాకా పలు మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక గతంలో ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నారో వాళ్ళందరి డేటా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి చూస్తుందండి. ఆ డేటాను తీసుకుంటే కనుక ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. ఆ డేటాలో ఉన్నటువంటి పేర్లు సిమిలర్గా ఉంటే కనుక అవన్నీ కూడా కట్ చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇది అందరూ కూడా గమనించాలి. ఇక్కడ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు కానీ యాభై ఒకటి యాభై రెండు సంవత్సరాలు ఉంటే కనుక యాభై సంవత్సరాలు కానీ ఉంటే కనుక వారికైతే సామాన్య భద్రత పెన్షన్ అనేవి నాలుగు వేలు అయితే వారికైతే వస్తాయండి. ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మాత్రమే అండి. మిగతా వారందరూ కూడా యాజ్ it ఈస్గా వారి యొక్క ఎంత అయితే ఏజ్ ఉంటుందో యాభై ఎనిమిదో లేకపోతే అరవయో లేకపోతే యాభై ఆరో వారి యొక్క కేటగిరీ బట్టి ఉంటుందండి. సో ఇక్కడ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కనుక వారికి ఇక్కడ పర్సంటేజ్ అనేది వారి యొక్క సదరం సర్టిఫికేట్లో నలభై పర్సెంట్ కాదండి, నలభై ఒకటి ఉండాలి, నలభై రెండు ఉండాలి. నలభై ఒకటి దాటైతే నలభై నలభై దాటి ఉంటే కనుక నలభై ఒకటి కానీ నలభై రెండు కానీ ఉంటే కనుక వారికి అయితే ఆరు వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ పదిహేను వేల రూపాయల పెన్షన్ ఎవరికి వస్తుందంటే ఎనభై ఐదు దాటి ఉండాలండి. ఎనభై ఆరు కానీ ఎనభై ఏడు కానీ పర్సెంటేజ్ దాటి ఉండి వారికి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి, లేదంటే కనుక అందులో మీకు సబ్ కేటగిరీస్ ఉంటాయండి. మీకు మస్కులర్ డిస్ట్రోఫీ కావచ్చు, పీపీఆర్పీ కావచ్చు, అదేవిధంగా యాక్సిడెంటల్ విక్టమ్ కావచ్చు, అంటే వీల్ చైర్కే పరిమితం అయిపోయి మంచానికే పరిమితం అయిపోయి ఎవరైతే ఎనభై ఆరు పర్సెంట్ ఎనభై ఏడు పర్సెంట్ వారి యొక్క సదరం సర్టిఫికేట్లో ఉంటే కనుక పర్సెంట్ డిజబిలిటీ టైప్ అనేది మీకు పర్మనెంట్ ఉన్న టెంపరీ అన్నా కూడా మీకు ఇస్తారండి. అది నో ప్రాబ్లం అండి. పెన్షన్ అయితే అది ఇమ్మని చెప్పారు. కాబట్టి మీకు ఈ విధంగా పర్సంటేజ్ అనేది ఉంటే కనుక ఈ యొక్క ఆప్షన్స్ కలిగి ఉండి మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. అదేవిధంగా మిగతా వారు ఎవరైతే అంటే మనకి ఇక్కడ విజువల్ ఇంపైర్మెంట్ కావచ్చు, ఫిజికల్ ఇంపైర్మెంట్ కావచ్చు, అదేవిధంగా మెంటల్ రిటర్డేషన్ కావచ్చు, మెంటల్ ఇల్నెస్ కావచ్చు, ఈ యొక్క ఆప్షన్స్లో ఉంటే కనుక మీకు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నా, ఎనభై ఆరు పర్సెంట్, ఎనభై ఏడు, తొంభై పర్సెంట్ ఉన్నా, లేదా ఎంత పర్సెంటేజ్ ఉన్నప్పుడు కూడా మిగతా ఆప్షన్స్లో మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుందండి. ఒక్క లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో మాత్రమే మీరైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందగలుగుతారండి. ఇక మెడికల్ పెన్షన్ ఉన్నాయండి. మెడికల్ పెన్షన్ అనేవి పదివేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇస్తారండి. మీకు ఉన్నటువంటి ఏదైతే డిసీజ్ ఉందో ఆ వ్యాధి బట్టి మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు మెడికల్ పెన్షన్ పొందడా పొందాలన్నా లేదా పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలన్నా డిఎంహెచ్ఓ ఆఫీస్లో మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆన్లైన్ చేయించుకోవాలి. ఆన్లైన్ చేయించుకున్న తర్వాత మెడికల్ బోర్డు నుంచి మీకు ఆమోదం రావాలండి. ఆమోదం వచ్చిన తర్వాత మీ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. మామూలుగా జనరల్గా చూసుకుంటే కనుక మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే నార్మల్గా శాంక్షన్ అవుతుందండి సదరం సర్టిఫికేట్తో. కానీ మీకు ఎక్కువ పెన్షన్ రావాలంటే కనుక కంపల్సరీ డిఎంహెచ్ఓ ఆఫీస్లో మీరు నమోదు చేయించుకోవాలి. ఆ తర్వాత మెడికల్ బోర్డుకి వెళ్తుంది. అక్కడ ఆమోదం పొందిన తర్వాత మళ్ళీ మీకు అప్పుడు పదిహేను వేల రూపాయల పెన్షన్ మెడికల్ పెన్షన్స్ మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అప్పుడు దాకా మీరైతే పెన్షన్లు అయితే పొందలేరండి, ఎక్కువ పెన్షన్లు అనేవి. సో ఈ రకంగా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ప్రజెంట్ ఈ సంవత్సరంలోనే జనవరి నుంచి కూడా దివ్యాంగ పెన్షన్లు అన్నింటికి కూడా వెరిఫికేషన్లు అయితే జరిగినాయి. ఐదు లక్షల మందికి పైగా చేశారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ సెకండ్ వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. ఆ యొక్క వెరిఫికేషన్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వడానికి టైం అయితే పడుతుందండి. రెండు వేల ఇరవై ఆరు మనకి జూన్ జూలై మనకి ఇంకా టైం అయితే పడుతుందండి చాలా వరకు. కాబట్టి అప్పుడు దాకా ఇక్కడ కొత్త పెన్షన్లు అనేవి ఆపేస్తే అది కరెక్ట్ కాదు కదండి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాలని చెప్పేసి మనకి మార్గదర్శకాలు అనేది ఏ అయితే మనకి ఇప్పుడు లిస్ట్ మార్గదర్శకాలు ఉన్నాయో ఆ మార్గదర్శకాలను కొంచెం మెర్జ్ చేసి అటు ఇటు కలిపి మళ్ళీ ఆ మార్గదర్శకాలతోనే మళ్ళీ మనకి తీసుకొస్తుందండి. సో ఇందులో ఏంటంటే ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఇవ్వాలంటే ఇప్పుడు మార్గదర్శకాలు పెంచుతారు కానీ తగ్గించరండి ఇంకా. ఎందుకంటే ఇవే ఇప్పుడు ఉన్నవి బాగా తక్కువ అండి, ఇంకా లీస్ట్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇంకా పెంచుతారు కానీ ఇంకా తగ్గించరండి మార్గదర్శకాలు అనేవి. ఇప్పుడు ఉన్నటువంటి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో చాలా కాంప్లికేటివ్గా ఉందండి. ఇది కనుక క్వాలిఫై అవుతే కనుక అందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి వస్తాయండి. అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా అంతేనండి. సో ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ప్రజల నుంచి ఒత్తిడి వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి తీసుకురావాలని చెప్పేసి అందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి చూస్తుందండి. ఎప్పటి నుంచో కూడా గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే ఎవరికి కూడా మంజూరు కాలేదండి. కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. కొత్త పెన్షన్లు అయితే తీసుకురాబోతుంది. ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్లో కానీ లేదంటే కనుక జనవరిలో కానీ నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒకటి రెండు నెలల్లోనే అందరికి కూడా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సో ఏదైతే ఓల్డ్ డేటా ఉంటుందో ఆ యొక్క డేటా, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఫ్రెష్గా అప్లై చేసుకుంటారో వారి దగ్గర నుంచి డేటా తీసుకుని రెండు కూడా మెర్జ్ చేసి అందరికి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఇస్తుందండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే ఇరవై ఆరు సంవత్సరంలో మనకి మార్గదర్శకాలు తీసుకొస్తుంది. కొత్త పెన్షన్లు కూడా అందరికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలోనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే తీసుకొస్తామని చెప్పేసి అయితే తెలుస్తుంది. ప్రతి అప్డేట్ ప్రజలందరూ కూడా అడుగుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే చెప్తున్నారండి. ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇంకా ఎవరన్నా కావచ్చు, ఇదే చెప్తున్నారు, త్వరలోనే తీసుకొస్తామని చెప్పేసి అంటే చాలా బడ్డెన్ అయితే పడే అవకాశం అయితే ఉందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకొస్తే కనుక ప్రభుత్వం పైన కూడా బడ్డెన్ పడుతుంది. అదేవిధంగా లబ్ధిదారుల సంఖ్య కూడా అంత గణనీయంగా పెరిగి ఉందండి. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి కూడా మనకి టూ టూ ఇయర్స్ కూడా దాటుతుంది చాలా వరకు చూసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి సంవత్సరానికి రెండు సార్లు అయితే మంజూరు చేస్తామని చెప్పారు, కానీ లేదండి. సో కాబట్టి త్వరలో అయితే రాబోతుందండి. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సమస్య రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మనుషులు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.